మన దేశంలో పుట్టి మనకే దేశద్రోహం చేసే నీచులను కుక్కలను కాల్చినట్లు కాల్చి చంపాలి, లేదంటే సౌదీలో మాదిరిగా బహిరంగంగా ఉరితీయాలి. ఇంకా చెప్పాలంటే తాలిబన్ల మాదిరిగా రాళ్లతో కొట్టి చంపాలి. రోజు రోజుకి మన దేశంలోనే ఉంటూ ఈ దొంగలు మన దేశం మీదనే పగబట్టి పాకిస్తాన్ కుక్కలతో తీవ్రవాదులతో సంబంధాలు పెట్టుకుంటున్నారు. ఇంతకుముందు పాకిస్తాన్ కోసం కొంతమందే ఈ కుట్రలు చేసేవారు. కానీ ఇప్పుడు హిందువులు కూడా పాకిస్తాన్ కోసం గూఢచర్యం చేస్తూ సిగ్గుమాలిన బ్రతుకు బతుకుతున్నారు. దేశద్రోహం చేసే కంటే చావడం మంచిది. గొప్ప దేశంలో పుట్టి ఇలాంటి చిల్లర పని చేస్తుండడం చూసి అందరూ తలదించుకుంటున్నారు. పాకిస్తాన్కి వెళ్లే ఫోన్ కాల్స్, మెయిల్స్ పై నిఘా పెట్టిన పోలీసులు ఒకేసారి యూపీలో 12 మంది అదుపులోకి తీసుకున్నారు. వారిలో యూట్యూబర్ జ్యోతి ఒకరు. 33 ఏళ్ల జ్యోతి కోవిడ్ సమయంలో యూట్యూబర్గా మారింది. ఈమె తల్లి చనిపోవడానికి ముందే తండ్రితో విడాకులు తీసుకుంది. ఆమె తండ్రి హర్యానా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయ్యారు. ఇక తల్లి చనిపోయిన తర్వాత మేనమామ దగ్గరే ఉంది. ఆ తర్వాత గుర్గావ్లో ఓ చిన్న ఉద్యోగం చేసింది. నెలకు 20,000 రూపాయలు వచ్చేవి. కోవిడ్ సమయంలో ఆ జాబ్ కూడా పోవడంతో యూట్యూబర్గా మారింది. ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానల్ ప్రారంభించింది. యూట్యూబ్లో, ఇన్స్టాలో ఆమెకు లక్షలాది మంది ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయితే పోలీసులు నిఘా పెట్టగా ఒకేసారి 12 మందిని అరెస్టు చేశారు. ఇప్పుడు జ్యోతి మల్హోత్రా కేసు సంచలనంగా మారింది. వాస్తవానికి ఆమెకు డైరెక్ట్గా తీవ్రవాదులతో సంబంధాలు లేవని హర్యానా పోలీసులు ప్రకటించారు. పైగా ఆర్మీ విషయాలేమీ కూడా ఈమెకు తెలియవు. మన ఆర్మీ ప్రణాళికలు ఆమెకు తెలిసే ఛాన్సే లేదు. కానీ కీలకమైన ప్రాంతాల అడ్రస్లను, లేదంటే దేశంలో ఏం జరుగుతుంది, రాజకీయ విషయాలపై ఆమె సమాచారం ఇచ్చుంటుందని ప్రకటించారు. ఐబీసీబీఐలు ఆమెను అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. వీటిలో సంచలన విషయాలు బయటపడ్డాయి. అంతకుముందే ఆమె పాకిస్తాన్లో కూడా ప్రయాణించి యూట్యూబ్ వీడియోలు చేసింది. పాకిస్తాన్ గొప్పగా ఉందంటూ జ్యోతి చేసిన వీడియోలకు వ్యూస్ బాగానే వచ్చాయి. అయితే డబ్బు కోసం ఈ నీచురాలు పాకిస్తాన్కు గూఢచారిగా మారింది. పాకిస్తాన్లో యూట్యూబ్ వీడియోలు చేసేందుకు పాకిస్తాన్ రాయబార్య కార్యాలయానికి వెళ్ళింది జ్యోతి. ఆ సమయంలో పాక్ గూఢచారి డానిష్ ఆమెతో పరిచయం పెంచుకున్నాడు. డబ్బు ఎరగా వేసి తమ కోసం పనిచేయాలన్నాడు. ఒకేసారి లక్షల రూపాయలు పంపిస్తామని చెప్పడంతో ఆమె సరేనంది. ఆ తర్వాత నిజంగానే డబ్బులు అకౌంట్లో పడ్డాయి. అంతే, ఈ నీతి జాతి లేని కుక్క మన విషయాలను పాకిస్తాన్కు చేరవేయటం మొదలుపెట్టింది. అంతేకాదు, ఈ డానిష్ అనేవాడు రహీం అనే వ్యక్తిని పరిచయం చేశాడు. అతని ద్వారా పాకిస్తాన్కి వెళ్ళిన తర్వాత అలీ ఆహ్వాన్ అనే వ్యక్తి జ్యోతికి కావాల్సిన ఏర్పాట్లు చేశాడు. లగ్జరీ హోటల్స్ లో రూమ్ బుకింగ్ నుంచి యూట్యూబ్ వీడియోలు చేసే వరకు ఆమెకిద్దరు మనుషులతో సహకారాలు అందించేలా చేశాడని విచారణలో తేలింది. మన దేశంలోని పాక్ రాయబార్య కార్యాలయంలో ఉన్న డానిష్తో పాటు అతని ద్వారా యహషాన్ ఉర్ రహీం అనే గూఢచారితో టచ్లోకి వెళ్ళింది జ్యోతి. ఈమె పాకిస్తాన్ టూర్కు యుఏఈ కంపెనీ నుంచి డబ్బులు అందాయి. ఆ తర్వాత కూడా వేరువేరు వ్యక్తుల ద్వారా డబ్బు తీసుకుంది జ్యోతి.
పాకిస్తాన్ చాలా గొప్పగా ఉంది, బ్రైట్గా ఉందంటూ వీడియోలు చేసింది జ్యోతి. వాటికి Indian girl in Pakistan, Indian girl exploring Lahore, Indian girl at Katas Raj temple, Indian girl rides luxury bus in Pakistan అనే టైటిల్స్ పెట్టేసింది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత పాకిస్తాన్కి చెందిన సిమ్ కార్డులను వాడినట్లు అధికారులు భావిస్తున్నారు. ఇక మన దేశంలోని ప్రధానమైన గుడులు, సైనిక స్థావరాలు, ప్రముఖ పుణ్యక్షేత్రాలు, విఐపీల ఇళ్లు, గుడుల సమాచారాన్ని పాకిస్తాన్ గూఢచారులకు చేరవేసింది. వాట్సాప్, స్నాప్చాట్, టెలిగ్రామ్ ద్వారా ప్రత్యేకమైన వీపిన్ను యాక్టివేట్ చేసుకుని తన లొకేషన్ను తన్ను ట్రాక్ చేయకుండా జాగ్రత్తలు తీసుకుని సమాచారం ఇచ్చింది నీచురాలు. ఆ తర్వాత డానిష్ ద్వారా పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ అధికారులతో టచ్లోకి వెళ్ళింది. తన వీడియోల ద్వారానే ఆమె పరోక్షంగా సమాచారం ఇచ్చింది. ల్యాప్టాప్లో పాకిస్తాన్ ఇంటెలిజెన్స్ అధికారులు నేర్పించిన కోడ్ లాంగ్వేజ్లోనే వారితో చాట్ చేసింది దుర్మార్గురాలు. జ్యోతి ఎప్పుడైతే మన ఐబీకి పాక్ గూఢచారాల సమాచారం ఇచ్చిందో వెంటనే రహీం డానిష్లను దేశం విడిచి వెళ్లాలని ఆదేశించింది ఇండియా. ఆమె ఫోన్లు, ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకున్నారు. ఫారెన్సిక్ అధికారులు అందులోని వివరాలను రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. దేశద్రోహం కేసుతో పాటు దేశ భద్రతకు ప్రమాదకరంగా మారడం, కుట్ర, ఇలా పలు సెక్షన్లలో హిసార్ సివిల్ లైన్ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. ఈ పనికి మాలింది కేవలం పాకిస్తాన్కు మాత్రమే సమాచారం ఇచ్చిందా, లేదంటే ఇతర దేశాల గూఢచారులతో చేతులు కలిపిందా అనేది కూడా విచారణ చేస్తున్నారు. ఎందుకంటే ఆమెకొచ్చే ఆదాయం చాలా తక్కువ. కానీ ఏకంగా Pakistan, China, Thailand, Dubai, UAE, Saudi సహా పలు దేశాలు తిరిగేసింది. ఆయా దేశాల్లో వీడియోలు చేసింది జ్యోతి. ఇక ఇందులో దారుణమైన విషయం ఏమిటంటే చైనా కూడా పలుమార్లు వెళ్ళింది. అక్కడ పాక్, చైనా గూఢచారులను కలిసే ఛాన్స్ ఉందని అధికారులు భావిస్తున్నారు. ఈమెతో పాటుగా అరెస్ట్ అయిన మరో నీచుడు మల్హోత్రా. ఇతను పాకిస్తాన్ కోసం ఏకంగా ఇన్ఫ్లుయెన్సర్స్ ని రిక్రూట్ చేసుకుంటున్నాడు. ఇతనితో పాటు హర్యానాకు చెందిన అర్మాన్ పాకిస్తాన్ హై కమిషన్ కార్యాలయంలోకి వెళ్లి డైరెక్ట్ గా భారత సైనిక కార్యకలాపాల వివరాలు సేకరించి సమాచారం ఇస్తున్నట్లు గుర్తించారు. మహమ్మద్ తారీఫ్ అనే మరో కుక్క ఏకంగా తన పేరు మీద సిమ్ కార్డ్ తీసుకుని పాకిస్తాన్ హై కమిషన్లోని వ్యక్తికి ఇచ్చాడు. వీళ్ళు నిజంగా మన దేశంలో పుట్టుంటే, అది కూడా ఒక తండ్రికే పుట్టుంటే జ్యోతి సహా ఈ దుర్మార్గులు ఇలాంటి పని చేసుండరు. అయితే ఇదే గూఢచర్యానికి పాల్పడుతున్న వారి తొక్క తీస్తే మరో ఇద్దరు పేర్లు బయటకొచ్చాయి. ఆ దేశద్రోహ పందులను కూడా ఎన్ఐఏ ఇచ్చిన సమాచారంతో యూపీ యాంటీ టెర్రర్ స్క్వాడ్ ఇద్దరిని అరెస్టు చేసింది. మొహమ్మద్ హరుణ్, ముజఫల్ హుస్సేన్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ హుస్సేన్ ఏకంగా రాయబార్య కార్యాలయంలోని వ్యక్తులతో సంబంధాలు పెట్టుకుని తీవ్రవాద కార్యకలాపాలు మొదలుపెట్టాడు. అదంపూర్, వారణాసిలో మరో ఇద్దరు దేశద్రోహులను పోలీసులు అరెస్టు చేశారు. వీరిలో పాక్లో నిషేధానికి గురైన తెహ్రీక్ ఏ లబ్బేక్ సంస్థ వ్యవస్థాపకుడు షాద్ రిజ్వీ వీడియోలను షేర్ చేస్తున్నాడు ఈ తుఫేల్ అనే మరో తీవ్రవాది. ఇతనిది వారణాసి. ఈ ద్రోహి మన దేశంలో ఉంటూ మన మీద బతుకుతూ పాకిస్తాన్కి సమాచారం చేరవేస్తున్నాడు. భారత్లోనూ షరియా చట్టం కావాలట ఈ కుక్కకి. వీడు వారణాసిలోని ప్రముఖ ప్రాంతాలైన రాజ్ఘాట్, నమోఘాట్, జ్ఞానవాపి మసీదు, వారణాసి రైల్వే స్టేషన్తో పాటు జామా మసీద్, ఎర్రకోట సహా వాటి ఫోటోలు, గూగుల్ మ్యాప్లో వాటి అడ్రస్లను కూడా షేర్ చేశాడు. పాకిస్తాన్లోని 600 మందితో సంబంధాలు పెట్టుకుని సంభాషిస్తూ ఉన్నాడు ఎదవ.
జ్యోతి తర్వాత ఈ నెట్వర్క్ మొత్తం బయటకు వస్తోంది. ఒక్కొక్కడు తోలులుస్తుంటే మిగతా ద్రోహాల వివరాలు చెబుతున్నారు. ఇప్పుడు జ్యోతినే ఎక్కువ ద్రోహం చేసినట్లు అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే హై ప్రొఫైల్ కాంటాక్ట్లతో విదేశాల్లో పాక్ నిఘా అధికారులను కలుసుకుందనేది అనుమానం. వారికి ఎలాంటి సమాచారం ఇచ్చింది, పాకిస్తాన్లో ఎవరిని కలిసిందనేది పోలీసులు విచారణ చేస్తున్నారు. జ్యోతికి UAE travel company Wego sponsor చేసినట్లు అధికారులు గుర్తించారు. ఈ కంపెనీ పాకిస్తాన్లోనే రిజిస్టర్ అయింది. దీంతో జ్యోతి లింక్స్ చాలా క్లియర్గా తెలిసిపోతున్నాయి. అసలు జ్యోతికి స్పాన్సర్స్ గా ఉండాల్సిన అవసరం వెగోకి లేదు. కేవలం పాకిస్తాన్ గూఢచారులు సదరు కంపెనీ ద్వారా డబ్బులు బదిలీ చేసినట్లు విచారణలో తేలింది. అయితే వీడియోలు తక్కువ, వ్యూస్ కూడా తక్కువే. కానీ కార్లు, కొత్త ఇల్లు, విదేశాల్లో పర్యటనలు, అది కూడా విదేశీ స్టార్ హోటల్స్ లో బస చూసి పోలీసులు షాక్ తిన్నారు. ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో గుర్తిస్తే జ్యోతి చేసిన లఫంగి పని తేలిపోతుంది. ఏదేమైనా కూడా మరొకడు దేశద్రోహం చేయకుండా ఉండాలంటే ఆ ఆలోచన కూడా రావాలంటేనే భయపడేలా కేంద్రం తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. లేదంటే ప్రతి సందుకు కూడా తయారయ్యే ప్రమాదం ఉంది. ఈ దేశద్రోహ కుక్కలను జీవితానికి పనికిరాకుండా చేయాలి. అప్పుడే భయం మొదలవుతుంది. మరేం చేయాలి? మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. మరి ఆరిపోయిన జ్యోతిపై మరో వీడియో ద్వారా అప్డేట్స్ తెలుసుకుందాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.